Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఒక చక్కని మాట విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను. ఇన్ జీసస్ నేమ్ ఆమెన్. ఈ మాట సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చెప్తున్నారు. నా యొద్దకు ఎవరైతే వస్తారో నేను ఎంత మాత్రము వారిని త్రోసివేయను అంటున్నాడు. ఈరోజు ఈ మాట దేవుడు మీతో చెప్పాలని నాకు ప్రేరేపణ కలిగించాడు. ఈరోజు నీవు త్రోసివేయబడ్డావా? మనుషుల చేత నిరాకరింపబడ్డావా? మనుషుల ద్వారా తృణీకరింపబడ్డావా? రిజెక్షన్ అన్నది నీ లైఫ్లో జరిగిందా? దాన్ని బట్టి నువ్వు దిగులు పడుతున్నావా? సిగ్గుపడిన పరిస్థితి నీ జీవితంలో ఏర్పడిందా? ఎందుకు ఈ మనుషుల్ని ఇంతగా నమ్మానే, ఈ పరిస్థితుల్ని ఇంతగా ఆధారం చేసుకున్నానే, ఇదే నా జీవితం అనుకున్నానే, తీరా చూస్తే వీరి ద్వారానే, ఇట్టి పరిస్థితుల ద్వారానే నా జీవితంలో తృణీకరణ వచ్చింది, నేను త్రోసివేయబడ్డాను అని కృంగిపోతున్నావా? ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు మనుషుల సహాయాన్ని, మనుషుల్ని ఆశ్రయించినంతకాలం నువ్వు చింతే పొందుతావు. మరలా చెప్తున్నాను, నువ్వు మనుషుల్ని ఆధారం చేసుకున్నంతకాలం, నువ్వు మనుషుల్ని ఆశ్రయించినంతకాలం, ఈ లోక పరిస్థితుల్ని ఆధారం చేసుకున్నంతకాలం నీ జీవితంలో చింతే మిగులుతుంది. ఎందుకంటే ఈ లోకం మారిపోయిద్ది, ఈ లోకంలో ఉన్న మనుషులు కూడా మారిపోతారు, ఈ లోకంలో ఉన్న పరిస్థితులు కూడా మారిపోతాయి. ఏది శాశ్వతం కాదు. ఈరోజు ఇచ్చిన మాటే త్రప్పేస్తారు. ఈరోజు నీకు ఏ మాట ఇచ్చారో, గతంలో ఏ మాట ఇచ్చారో ఈరోజు తప్పేవారిగా, రేపొద్దునైనా తప్పేవారిగా ఈ లోక మనుషులు కనబడుతూ ఉంటారు. కానీ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. నీవు నేను సేవిస్తున్న దేవుడైతే మాట తప్పని వాడు. నీవు నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే శాశ్వతమైన దేవుడు. ఆయన తృణీకరించే దేవుడు కాడు, త్రోసివేసే దేవుడు కాడు. ఆ దేవుడే ఈ సమయమందు ఈ మాట నీకే తెలియజేస్తున్నాడు. నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను అని నీతోనే అంటున్నాడు. దేవుడు నిన్ను త్రోసివేసే దేవుడు కాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం త్రోసివేసే మనుషుల యొద్దకు వెళ్తావు? ఎంతకాలం త్రోసివేసే లోకాన్ని వెంబడిస్తావు? త్రోసివేయని దేవుని దగ్గరికి రా. త్రోసివేయని దేవుని యొద్దకు వచ్చి దేవుడిచ్చు విశ్రాంతిని, దేవుడిచ్చు శాంతిని పొందుకోవడానికి ప్రయత్నించు. ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రభు నీతోనే తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని యొద్దకు రా. దేవుడు నిన్ను ఎన్నడూ త్రోసివేయడు. పైపెచ్చు నీకు ఆదరణ, ఆశీర్వాదం, శాంతి, నెమ్మది ఇస్తాడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయ.